ఆదరబాదర స్టేషన్కి వెళ్తే అల్లుడొచ్చే రైలు బండి 6 గంటల లేటు రో రయ్యో కొయ్యోడ డరడట్ట టరడట్ట టరడట్ట. గజ గజ.
ఏ గజమా అర్ధ గజమా? లక్షణంగా గజలక్ష్మి అని పేరు పెట్టి పిలవక గజం అట గజం.
అది గదే మహాకవులంతా నీలాంటి ఆడవాళ్ళని గజగమనలు అన్నారు కదూ, అందుకని ముద్దుగా గజం అని పిలుచుకుంటున్నానే. గజం, నా గజం.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
వచ్చాడే మా బావ, వచ్చాడే మా నాన్న.
అమ్మా
బావేడే?
అవునండి, అన్నట్టు అల్లుడేడి?
వస్తున్నాడు వస్తున్నాడు, 6 గంటల ఆలస్యంగా వస్తున్నాడు అంతే.
ఏం వర్జం ఉందా?
అబ్బే మన అల్లుడు ఎక్కడ కదూ బండి, అందుకని 6 గంటల ఆలస్యమైంది.
6 గంటలా? అరగంట 6 గంటలు సరిగ్గా విన్నారా మీరు?
ఒసే గజం, నేను హెడ్ మాస్టర్ని.
అయితే అల్లుడు వచ్చే వరకు అక్కడే ఉండి వెంట పెట్టి అక్కడ ఇంటికి ఎందుకు వచ్చారు?
Good good. ఒసే గజం, మనకు వివాహం ఇంత కాలం అయింది కదా, ఏనాడైనా పెందలాడే రావాలని నేను తొందరపడ్డాను. కానీ ఇవాళ స్కూల్ తెరుస్తున్నారు కదూ, నా కర్మగాలి హెడ్ మాస్టర్ కనుక అరగంట ముందుగా వెళ్ళాలని దాకా వచ్చాను అంతే.
అయితే వెంటనే వెళ్ళి స్నానం చేసి భోంచొద్దు కానీ.
Good good good. అల్లుడు అంతా బాగున్నారా? ఆ పిన్న మా కులసగా ఉందా?
బా బా, నా కోసం ఏం తెచ్చావా? బా, జామకాయలు తెచ్చావా?
తెచ్చారమ్మా, తెచ్చాడు. చూడండు, అత్తగారు ఏం చెప్పారు, ఎప్పుడు వస్తామన్నారు?
ఉండు ఉండు ఉండు, అదంతా తర్వాత మాట్లాడదు. కానీ బాబు, నువ్వు ఎలా బయలుదేరావు, ఎప్పుడు బయలుదేరావు, ఎక్కడ బయలుదేరావు, ఎప్పుడు రైలు ఎక్కావు, ఎలా దిగావు,
మీరు ఉండండి నాయన. అత్తగారు పెళ్లి ఎలా చేస్తామన్నారు, ఎక్కడ చేస్తామన్నారు, ముహూర్తం.
అబ్బబ్బబ్బబ్బా, అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు వాడిని స్నానం చేయనివ్వే నాయనా. లేవు, స్నానం చేయి, స్నానం చేయనైనా.
నువ్వు కూర్చోనాయన. చచ్చా, మీలా చన్నీళ్ళ స్నానమేం కర్మ, వేడి నీళ్ళే పెడతాను నేను. కూర్చో.
ఈలోగా కాస్త కాఫీ చేసి తీసుకురా, నాకు కూడా ఆ చేతితో ఒక లోటా కాఫీ.
చచ్చా, ఉట్టి కాఫీ ఏం కర్మ, టిఫిన్ కూడా చేసి తీసుకొస్తాను.
ఉప్మా బట్ట, వాడికి ఉప్మా అంటే మంచి ఇష్టం.
మీకు ఇష్టమని చెప్పరాదు మెక్కడానికి, అదేం వీల్లేదు. చట్నీ, సాంబారు, ఇడ్లీ అన్ని తయారు చేసి తీసుకొస్తాను. వెళ్ళండి, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి. వెళ్ళండి. నువ్వు కూర్చోనైనా. ఈ లోపల అమ్మాయితో మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి అన్ని ఒక్క క్షణంలో చేసి తీసుకొస్తాను. మీరు ఇంకా కూర్చున్నారేమండి?
బా ఏ
కాదు కాదు, బ్రతికాం బ్రతికాం.
పోబా బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పారు, వీసెడు గుద్దులు గుద్దారు.
అబ్బా వద్దు వద్దు,
ఏం బా బాగుందా?
బాగుంది బాగుంది.
వచ్చాడే మా బావ, తెచ్చాడే.
వద్దు, చాలు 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 చాలు.
మరి ఇంకేం కావాలి బా?
నాకా మంచినీళ్ళు,
చిచ్చి, మంచినీళ్ళేం కర్మ, షర్బత్ చేసి పట్టుకొస్తాను.
షర్బత్ తీసుకురా, షర్బత్.
తీసుకురానా?
పో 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 పో
బా
పో. ఒరే సూర్యం, నువ్వు కనుక ఇక్కడ ఉంటే నిజంగా చస్తావు. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతే నువ్వు బ్రతుకుతావు. పో పో పో.
అమ్మా, కత్తివే.
ఏమా? అదిగో ఆ డబ్బా మీద ఉంది, తీసుకో అమ్మా. ఎందుకు?
బా కొయ్యాలి.
బావను పోయి ఏంటి? ఏం మాట్లాడి అతను వింటే ఏమనుకుంటాడు? తప్పు కాదు, ఒట్టి అయోమయం.
నువ్వే అయ్యోమయ్యో, అదంతా నీకు తెలియదు. ఇందులో మంచినీళ్ళు పోయివే.
పట్టగడుపున మంచినీళ్ళు లేవుటమ్మా. ఇగో వేడివేడిగా ఇడ్లీ దింపాను, బావాను ఊరు ఇడ్లీ తిని మంచినీళ్ళు తాగుతున్నాను ఉండు.
నాకు కాదే, బావేమన్నాడు.
ఏమిటి మంచినీళ్ళే? అయితే వెంటనే అయ్యమ్మా, బాగా మంచినీళ్ళే.
చిచి, వట్టి మంచినీళ్ళే కర్మ, షర్బత్ చేసిస్తాను నాను.
అయినా తల్లి అన్నావా అన్నావా అమ్మా, నా అమ్మ అన్నావా? బావ మనసు తెలిసి అలా మసులుకోవాలి. చూడమ్మా, నిమ్మకాయ షర్బత్లోనే పంచదార ఎక్కువ వేసి ఇవ్వాలమ్మా.
అబ్బా, అదంతా నాకు తెలుసులేవే, నువ్వు పోయి నీ పని చూసుకో.
ఓహో, అయితే సరేలేమ్మా, సరే.
బా, ఏమైనాడబ్బా? బా బా బా, వెళ్ళిపోయాడు. నాన్న,
ఏమమ్మా ఏమమ్మా,
అమ్మాయి
ఏంటమ్మా, ఎందుకమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావు చెప్పమ్మా.
ఏమైంది?
బా వెళ్ళిపోయాడు, పెట్ట పక్క తీసుకు పారిపోయాడే.
ఏమయ్యాడు? Good good.
ఏమన్నారు? అల్లుడు వెళ్ళిపోతే గుడ్డ? ఇల్లు వెతుకుంటూ వచ్చిన అల్లుడు వెళ్ళిపోయినందుకు సిగ్గు లేదు మీకు? పైగా గుడ్డట గుడ్డు.
అది కాదే.
ఏది కాదు, వెంటనే వెళ్ళి అల్లుడు తీసుకురండి, వెళ్ళండి.
చీచి, పట్నం వచ్చినా కూడా పాకేనా? ఏం చేస్తాం బాబు, ఎలాగో సర్దుకోవాలి. ఆ రాముడి దయవల్ల నువ్వు బాగా చదివి పెద్ద డాక్టర్ అయితే పెద్ద బంగ్లాలోకి వెళ్తావు. ఏ డాక్టర్ అవుతావు కదూ? బాబు మంచి బాబు.
ఎన్ని నీళ్ళు పోతే అసలు?
అయ్యా, నీ కాదు చెప్పాను అన్నాను లేవమని.
నీ కాదు చెప్పేది అక్కర్లేదు అని.
అయితే నీ కోసం చేసిన వంట ఏం కావాలని?
ఏం కావాలా? దెబ్బలా పడే కుక్కలకేసే పీడ వదలపోతుంది.
ఎందుకమ్మా వద్దు అంటే అట్ట బలవంతం చేస్తావు? అన్నం మీద ఎట్ట పడే తింటాగా?
ఆ తింటావు తింటావు, ఊళ్ళో వాళ్ళ సొమ్ము తేరగా తిన్నానికేగా నువ్వు పుట్టింది.
ఇక్కడ నీ కోసం ఎవరు వండి వార్చి పెట్టలా.
ఆహా, లేకపోతే దెబ్బల కోసం కుక్కల కోసం వండారా?
మా ఎట్టనరా, మేము ఎందుకన్నా వండుకుంటాం, నీతో సొప్పాలా రౌడీ ఎద్దవని.
ఏమన్నావురా? ఏమన్నావురా? రౌడీ ఎదవనా? సరే, అన్నం పట్టరమని చెప్పరా? చెప్పరా అజీర్ణపు ఎదవా.
కర్మరా కర్మ, అడిగినప్పుడు తిండెట్టి ఆ లచ్చి ఇంత తయారు చేసింది.
తయారు చేసి మన కొంపల మీద వదిలేసిపోయింది. దాని ప్రాణానికి పడి ఉసూరుమని ఆడవలసిందే అంతే.
ఏం కూశారా? ఇంకోసారి లక్ష్మిని ఏమన్నా అన్నారో చంపేస్తాను. నిజంగా చంపేస్తాను. జాగ్రత్త. ఎదవ పిరికి ఎదవ. అంతా ఈ జమీందూరు మూలకంగానే వచ్చింది. భూములమ్మి ఏం బాగుకున్నాడు? తను బాగుపడలే, మమ్మల్ని బతకలేదు. చివరికి ఏం మిగిలింది? అంత బూడిద బొగ్గులు.
బంగారం బంగారం కణికలు. అమ్మ.
అయితే ఈ బంగారం తీసుకుని ఇక్కడికే వచ్చేసాం అనమాట.
అవును దొరగారు, ఈ పాపిటి సొమ్ము నాకెందుకని తిన్నగా ఏడకే పట్టుకొచ్చి మీ గడప చెప్తున్నా.
గుడ్. దేశంలో అందరూ నీలాగా ఆనెస్ట్గా ఉంటే మాకే బాధ ఉండదు. సరే కానీ ఆ జమీందారికి వారసులు ఎవరైనా ఉన్నారా?
లేకేం దొరగారు, కొడుకే ఉండాడు. ఆ అగ్గి ప్రమాదకం నుంచి బతికి బయటపడింది ఆ బుడ్డాడు ఒకడే.
ఓహో, ఇప్పుడు ఆ కుర్రాడు ఎక్కడున్నాడు?
అదేనండి, మా గుడిలోనే లక్ష్మి అని ఒక పిల్ల ఉండేది. ఆ బుడ్డోడిని లక్ష్మికి అప్పచెప్పి ఆ జమీందొరమ్మ గారు చచ్చిపోయారు. ఆ పిల్లోడినేమో చదివించడానికని మా లక్ష్మి పట్టణానికి తీసుకెళ్ళింది. దొరగారు, నేను ఎట్టాగైనా సరే ఎతికాలని పట్టుకొస్తాను. ఇదంతా బుడ్డడికి ఇచ్చేస్తారా?
ఓ ఇచ్చేస్తాం, కానీ ఆ కుర్రాడు జమీందారు కొడుకైనట్టు రుజువు కావాలి.
దాందే ఉందండి, రుజువు అయితే ఇస్తారు కదా.
ఓ తప్పకుండా ఇస్తాం, కానీ ఇక్కడ కాదు, పట్నంలో క్లెయిమ్స్ ట్రస్టీ ఆఫీస్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి.
అది ఎందుకు కొంచెం రాసింది దొరగారు?
రాసిస్తాను, కానీ ముందు నువ్వు స్టేట్మెంట్ ఇవ్వాలి. రైటే? Yes sir. ఇతని దగ్గర స్టేట్మెంట్ తీసుకో.
వస్తున్నాను బాబు, స్నానం చేయాలి, స్కూల్కి వెళ్ళాలి, త్వరగా రాక. బాబు కాదు, బ్యాగ్ నువ్వు పోసేసుకో అమ్మా, నీళ్ళతోటి కుండలో పోసేసుకో.
అక్క వచ్చి ఒళ్ళు చూడక్క. పేడ చేతులు బాబు, లోపలికి వెళ్ళి తుడుచుకో.
అమ్మాయి లక్ష్మి, నువ్లే ముందు వెళ్ళేవాడు పంచుడు.
అమ్మ బాబోయ్, ఇంకేమైనా ఉందా? అమ్మగారికి పని వదిలేసి వెళ్ళానని తెలిస్తే నన్ను బ్రతకనిస్తారా?
నీకేం పర్వాలేదమ్మా, నేను సర్దుకుంటానుగా. నువ్వు వెళ్ళి ముందు వాడు పని చూడు.
మీరా? వద్దండి బాబు,
అవునమ్మా, నీకు తెలవదులే. ఇది ఒక్కటి నాకు తెలవదన్న మాటే గాని ఇంటి పనులన్నీ కాస్తో కూస్తో నేను చేస్తూనే ఉన్నానుగా. వెళ్ళు,
వద్దండి బాబు, వద్దండి.
వెళ్ళమంటుంటే. Good good.
ఓ Lakshmi, అమ్మా శ్రీ మహాలక్ష్మి, అమ్మా లక్ష్మి.
వస్తున్నానమ్మా.
ఏమే భక్తురాలా, నువ్వు పని చేయడానికి వచ్చావా పాటలు పాడడానికి వచ్చావే?
అది కాదమ్మా.
చచ్చా, తెల్లవారుందో దేవుడు ముందు కూర్చుని సంగీతాలు తీసుకుంటే పనులు ఎవరు చేస్తాడని తాత.
అయిపోయినాయే పనులన్నీ అయిపోయినాయిగా.
ఏమైపోయినా శాతం పిడక చేయమంటే పాటలు పడతాను.
లేదే, చేసింది చూడు, ఆ గోడ మీద చూడు, వేసింది పిడకలన్నీ.
స్కూల్ ఇంకా ఎంత దూరం ఉందక్క?
అదిగో బాబు, దగ్గరికి వచ్చేసాం. ఆ మలుపు తిరగగానే స్కూలు.
నేను నడవలేనక్క. ఊళ్ళో చదివేటప్పుడు కూడా స్కూల్ కారులోనే వెళ్ళేవాడిని.
నన్నేం చేయమంటావు బాబు, నేను కారు ఎక్కడ తెచ్చేది?
కారు లేకపోతే పోయింది, సైకిల్ అన్నా లేదు.
నా బాబు కాదు, నువ్వు బాగా చదువుకుని పెద్ద డాక్టర్ అయ్యాక పెద్ద కారు కొనుక్కుంది గాని. ఏ?
ప్రకటన. పొట్టెంపాడు జమీందారు శ్రీ ప్రతాపరావు. బావగారా, పేపర్లో పడ్డారే, ఏదో ఘనకార్యం చేస్తుంటారు. పొట్టెంపాడు జమీందారు శ్రీ ప్రతాపరావు గారి ఇల్లు అగ్ని ప్రమాదానికి ఆహుతైంది. అరే బాపరే బాప్! ఇంటితో పాటు జమీందారు వారి భార్య మరణించారు. ప్రభుత్వానికి అందిన వార్తలను బట్టి వారి కుమారుడు మాత్రం సజీవుడే ఎక్కడో ఉన్నట్టు తెలుస్తుంది.
వారికి వారసుడు ఆ కుర్రవాడు ఒక్కడేనని కూడా తెలిసింది. అందువలన ఆ కుర్రవాడు జిల్లా కలెక్టర్ ముందు తగిన రుజువుతో హాజరై అర్జీ దాఖలు చేసుకున్న పక్షాన ప్రభుత్వాధీనంలో ఉన్న జమీందారు గారి స్థిర చరాస్తులన్నీ అతనికి అప్పగించబడగలవు. సి నారాయణరావు, జిల్లా కలెక్టర్, నెల్లూరు. సిద్ధయ్య, సిద్ధయ్య, కొంప మునిగింది.
ఏం బాబు ఏమైంది? అప్పులేలా పోలీసు వాళ్ళ?
అదేం కాదు, మనకు యోగం పట్టిందో యోగం.
యోగమే.
అదంతా దారిలో చెప్పాను కానీ ముందు కారెక్కు, స్టార్ట్ చేయి.
Right right.
మా కారు, అక్క, అదిగో మా కారు. సిద్ధయ్య! బాబు, బాబు,
బాబు బాబు అని అరిస్తే సరిపోయిందా? ఇలాంటి రద్దీ రోడ్డు మీద కుర్రాన్ని ఒంటరిగా వదిలేసి ఇంకా నయం, ఏం ప్రమాదం జరగలేదు. కానీ అలా జరిగితే ఏమయ్యేది?
నన్నేం చేయమంటారు? నా మాట ఏమన్నా వింటేనా? సమయానికి మీరు దేవుడల్లే వచ్చి కాపాడారు, లేకపోతే ఏమయ్యేదు? నడవలేనంటాడు, కార్లు అంటాడు, సైకిళ్ళు అంటాడు. నేను ఎక్కడి నుంచి తెచ్చేది చెప్పండి?
ఏమై? అవునులే, జమీందారు పెట్టావు కదా. లక్ష్మి, కుర్రాడిని నేను సైకిల్ మీద స్కూల్కి తీసుకెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు.
భలే భలే మాస్టారు.
లక్ష్మి, అది చూడు, ఆ మేడ మీద గదిలోనే నేను ఉండేది. నువ్వు రోజు బాబుని అక్కడ తీసుకురా, నేను సైకిల్ మీద స్కూల్కి తీసుకెళ్తాను.
అలా
సాయంకాలం వచ్చి తీసుకెళ్తాను.
అక్క, thanks sir అని చెప్పక్క. ఏంటి thanks? Oh thanks sir.
Come on come on.
వారికి వారసుడైన ఒక కొడుకున్నాడని విన్నామే.
ఉండేవాడు. వాడు మిగిలుంటే నాకు ఈ కష్టం అంతా ఎందుకు? వాడు అప్పుడే అక్కడే ఆ దావానలంలో దగ్ధమైపోయాడు.
అయితే అతడు చచ్చిపోయినట్లు మాకు రుజువు కావాలి.
చచ్చిన వాళ్ళకు రుజువేమిటి ప్రభు? నన్ను యమధర్మరాజు వద్దకు వెళ్ళి తెమ్మంటారా?
మీరు ఎక్కడి నుంచైనా తీసుకురండి, అది మాకు అనవసరం.
క్షమించండి, కావాలంటే నన్ను గురించి విచారించండి.
ఆ అవసరం మాకు లేదు. రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీది.
అంతేనంటారా?
అంతే, మీరు వెళ్ళవచ్చు.
చిత్తం, అంతా ఏడుగొండల వాడిదయ. సెలవు.
ఏమండి
అయ్యా
ఈ పళ్ళు పూలు పట్టుకెళ్ళండి, ఇంకెప్పుడు ఇలాంటివి తీసుకురాకండి.
చిత్తం.
వెళ్ళండి. బలకేం చేయాలి?
ఏమైంది బాబు, ఏమైంది?
ఇగో పళ్ళు పూలు ఒట్టి దండగాడు. కుర్రాడు బతికున్నట్టు వాళ్ళకు గట్టిగా తెలిసిపోయిందట. ఇప్పుడు ఆ కుర్రాడు లేడని, కనీసం చచ్చిపోయినట్టు నిర్ధారణగా రుజువైతే గాని బంగారం మన చేతికి ఇవ్వరు.
ఎట్టా కుర్రాడు చచ్చిపోయినట్టు రుజువు కావాలా? ఓ సిద్ధే కదా.
అదేమిటి అంత తేలిగ్గా నిజం?
తేలికాక చచ్చిపోయిన వాళ్ళని బతికించడం కష్టం కానీ బతికున్న వాళ్ళని చంపడం ఎంతసేపు? రండి పోదాం.